పార్వతి.
అయిపోతుంది రా పార్వతి.
ఇక విల విల కొట్టుకొని ఓ దేవుడా,
మీద పట్టుకొని ఓ దేవుడు,
ఇక ఇడిసింది ప్రాణములే నారాయణ.
నారాయణ.
చెల్లెలు కింద పడ్డమోని వాని మనసార కత్తితోటి ఒడిసిండు. కాలింగాల మడుగుల స్నానం చేసి చెల్లె చచ్చిందని వాడు ఎప్పుడు పోతాండో చింత కొమ్మల్ల పిలగాడు ఉక్కు మిండడు పడ్డడు. పిలగాడు జర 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 దారంగా ఆకాశం అన్నదాట భూదేవితోటి రానున్న భూలోకం పుట్టన్నది, భూలోకం పెరగన్నది. చిన్న పిలగళ్ళు కన్న తల్లులు కానక మంచం మీద వండ పెడితే జారి కింద పడితే తలలు వలిగి పిలగళ్ళు చచ్చిపోతారు. చిన్న పిలగళ్ళు భూమి మీద పడితే భూమి మెత్తబడాలే, అది నల్ల సర బండైన మెత్తబడాలే. పసి పిలగళ్లకు ఏమి కావద్దని దీవించి దేవనార్తి పెడితే ఆనాడికి ఈనాడికి పిలగళ్ళు మీదికెళ్ళి కింద పడ్డ పిలగళ్ళు అప్పుడే ఏడుస్తారు, మళ్ళీ తక్కువైతది. ఆకాశం భూదేవితోటి చెప్పిందాట, ఈ కాడికెళ్ళి చిన్న పిల్లగళ్ళు భూమి మీద పడితే సాగుండద్దు, పట్టు పరుపులు పడ్డట్టు కావాలన్నమోలే. ఆ పిల్లగాడు జర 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 జరచ్చి ఆగో తల్లి ఎద మీద పడుతున్నాడయ్యో అయ్యో. తల్లి ఎద మీద పడ్డప్పుడు పడబడ రైక వలిగి ఆగో అటువంటి కా పిల్లగాడు ఉరికచ్చి తల్లి ఆగో రొమ్ము పట్టుకొని చీకుతా అంటే ఆ కన్న తల్లి బ్రతుకుంటేనో పాలస్తాయ, పాలు రాక పిల్లగాడు పాదులాడంగా ఎర్ర ఈవలు నర్ర ఈవలు పిల్లగాన్ని కొరకంగా క్యావు క్యావు అని పిల్లగాడు చేస్తే ఎండి కొండ కైలాస వందన
రామో రామ.
ఏయ్!
రామో రామ.
ఏయ్! దేవదేవుడు దేవదంగమా
రామో రామ.
జంగమయ్య నా కళ్ళ చూసనా
రామో రామ.
ఏయ్! జాలిగుండలు
తల్లువన్నయ్య రామో రామ.
పార్వతి ఎంత మోసమయ్య పాపాత్ముడు అన్నగాడు చెల్లెనే చంపిండు.
ఏయ్!
పిల్లగాడు పుట్టిండు వాడు ఉట్టుడే మేనత్త గండాన మేనమామ ప్రాణ గండాన పుట్టిండు వాడు. ఆగో కంసుని గండాన పుట్టిండు శ్రీకృష్ణుడు. దేవకి వసుదేవ గర్భాన పుట్టినటువంటి వాడు కృష్ణుడు. కృష్ణుడు పుట్టిన గడిలో పుట్టిన వాడు పుట్టినే మేనత్త గండాన మేనమామ గండాన పుట్టిండు. సచ్చిందనుకోని వాడెళ్ళి పోయిండు కాని పిల్లగాడు తల్లి మీద పడ్డాడు. ఏడ్చి ఏడ్చి వరకు చచ్చిపోతే నేను ఇచ్చిన ఫలం వ్యర్థమైతది, వారికి ఉన్నది నిండా నూరేళ్ళ ఆయుస్సు. పార్వతి గంగదేవి మిమ్మల్ని వినడాని ఇక నేను 12 ఏళ్ళు భూలోక నగరం పోతన్నాడు పార్వతమ్మకు చెప్పి సవకోటి దేవతలకు చెప్పి శంకరుడు పుట్టు పుట్టు అంటే ఆగు అడవిలో పుట్టిండు లోకాల శంకరుడు.
ఏయ్!
నా పిలగాన్ని ఎత్తుకున్నాడయ్యో అయ్యో.
పిలగాన్ని ఎత్తుకొని శంకరుని చేతుల మీదగా స్నానం పోసి, రేపు పిలగాడు పెరిగి పెద్దోడైనాక తాత మా అవ్వేదంటే నేను ఎవరు ఊహించాలే. ఆ పుల్ల ఈ పుల్ల ఏడిసిండు. చిన్నగా కాట్నం పేర్చి బాలవతిని కాట్నదానం వేయించి, రేపు రేపటికల్లా మా అవ్వేదంటే ఊహించాలే. ఆ బాలవతి బొక్కలు తీసి ఎడమ సంక జోలల పోసిండు లోకాల శంకరుడు. ఎడమ సంక జోలల బాలవతి బొక్కలు ఎప్పుడు పోసిండో, అటు చూస్తున్న కల్లా అడవి లోపల కోయగొండ రాజ్యం కనబడ్డది. కోయగొండ రాజ్యం వచ్చిండు శంకరుడు. నరమానవుని రూపం మీద ఒక్క మందుల మల్లయ్య గొల్లతాత అవతారమెత్తి ఏడు కమ్మల గుడి చేసుకొని కోయగొండ రాజ్యముల పిలగాన్ని సాదుకుంటున్నాడు ఆ శంకరుడు. చుట్టూ ఉన్న కోయరాజుల భార్యలు కళ్ళ చూసి, తాత, ఈ పిలగాడెవలంటే నాకు దిక్కు లేదు, నా అల్లుడు చచ్చిపోయిండు, నా యొక్క బిడ్డ చచ్చిపోయింది, ఆగో తోక సుక్క పుట్టింది, దొడ్డెరిగిపోయింది, రాజ్యం లోపల పుట్టుగత్తలేసి అందరూ చచ్చిపోతే ఒక్క నా మనవడే మిగిలిండు, నా బిడ్డ చచ్చిపోయింది, అల్లుడు చచ్చిపోయింది, మరి ఈ పిలగాని పేరు ఏం పేరు అని వాళ్ళు అడిగితే, ఈ పిలగాడు కొమ్మల్లో పుట్టిండు, చింత కొమ్మల్లో పుట్టిండు కాబట్టి పిలగాని పేరు అగో కుమార స్వామిని పేరు పెట్టిండయ్యో అయ్యో. మనవడా కుమారస్వామి, జో అచ్యుతానంద
జో జో ముకుంద,
జో అచ్యుతానంద
జో జో ముకుంద,
రాజపరమానంద రామ గోవింద
జో జో.
ఇక నిద్రవో మనవడా
నిద్రపోవయ్యా,
నిద్రవో మనవడా
నిద్రపోవయ్యా,
ఆ నిద్రకు
నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు,
అల్లల్లల్లల్లల్ల. నిద్రకు
నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు,
ఆ నిన్ను కన్న
తల్లికి నిండా నూరేళ్ళు,
ఇక నిన్ను కన్న
తల్లికి నిండా నూరేళ్ళు,
ఇక నిద్రవో మనవడా
నిద్రపోవయ్యా జో జో.
ఇక నాలుగు వేదాలు కొలుసుల వరించి, పట్టు బట్టలు ఇంపి పొత్తులు వరిసి, ఆ బ్రహ్మాండమే నీకు
నాలుగు వేదాలు కొలుసుల వరించి, పట్టు బట్టలు ఇంపి పొత్తులు వరిసి,
తొట్టె గావించి,
తొట్టె గావించి,
బ్రహ్మాండమే నీకు తొట్టె గావించి,
వెన్నెలగా ఎంగ మంది
మంది నడవంగా,
ఎలగాయంగా మంది నడవంగా,
మందిర మనవాడు ముందు నడవంగా,
ముందు నడవంగా,
మనవాడు ముందు నడవంగా,
ఏ కారిగా ఎల ముద్దు కంటెల్ల ముద్దు,
కంటెళ్ళు ముద్దు,
కారిగాయలు ముద్దు కంటెళ్ళు ముద్దు,
కన్నెవరి సంకల్ల మనవాడు ముద్దు.
కన్నవారి సంఘాల మనవాడు ముద్దు.
ఇక నిద్రవో మనవడా నిద్రవో వయ్యా
అయ్యా జో జో.
జోచితానంద జోజముకుందా జోచితానంద
రాజపరమానంద రామ గోవింద జో.
మనవడా, ఎన్ని రోజులకున్నా నీ అత్త మోరంచాలని మావతల పండు కొట్టాలే, నిన్ను పెంచే బాధ్యత నాది మనవడా.
ఏయ్.
సత్యవంతుడు నువ్వు ఉన్నావు, వరమందు పుట్టిన వరపుత్రుడవు నీవు, నీకేం పర్వాలేదని ఆ పిలగాన్ని కోయగొండ రాజ్యముల శంకరుడు మందుల వేషం కట్టి ఊళ్ళ పొంటి మందులమ్మి ఆ పిలగాన్ని సాదుకుంటాడు.
హా.
ఇక పిలగాని కథ ఇక్కడ ఉండని ఎడంత్రాల మాలు లోపల అటువంటి ఏమనుకున్నది కమలబాయి, నా మొగడు వేండు నా ఆడబిడ్డను చంపిండు, ఆడబిడ్డ కడుపుల కొడుకు చచ్చిండు, ఇక దొడ్డికి దొరసాన్నయ్య కూకుంటానా అని ఆగో ఇల్లు మొత్తం చదువుతున్నది. అయ్యో అయ్యో,
ఓయో.
ఇల్లు మొత్తం చదరంగా చీకటి మాలు మీద ఉన్నది సింహాల గద్దె.
ఆ.
సింహాల గద్దె మీద బంగారు టంకు పెట్ట కనబడ్డది. టంకు పెట్ట లోపల ఆనాడు బాలవతి కొడుకు ఫలము తిన్నది, బిడ్డ ఫలము తీసి ఆ టంకు పెట్టెల దాసింది.
ఆ. ఆ. ఆ.
మూత తీసి చూస్తల్ల కల్లా శంకరుడు ఆనాడు ఏమన్నాడు, 3 ఏళ్ళు గాని 30 ఏళ్ళు గాని 360 ఏళ్ళు అయినా ఈ ఫలం ఇట్లనే ఉండన్నని చెప్పలేదా?
హా.
ఆ ఫలాన్ని చూసిన కవల పేరేమనుకున్నది, ఈ ఫలము నేను తింటారా అని ఆ ఫలము తీసుకొని తినటల్ల కల్లా బాలవతికి సంతానం కమలవతికి ఆ కడుపుల పుట్టి బిడ్డ మొలకెత్తిందయ్యా.
ఓ పెద్దలారో.
ఓ పెద్దలారో, బాలవతి బ్రతుకుండి తింటనేమో బాలవతికి బిడ్డ అయి పుట్టు, బాలవతికి బిడ్డ అయి పుట్టి కుమారస్వామికి చెల్లై పుట్టు.
ఆ.
ఈ కమల దేవి తిన్నది కాబట్టి అండము లోపల పిండమాయరా పిండ రూపమాయే.
పిండ రూపమాయే.
అండము లోపల
రూపమాయే.
ఒకే సీగరి ఎల్లా ఒకరింతలాయే, రెండే సీగరి ఎల్లా
రేణువల్లు గోరే.
మూడే సీగరి ఎల్లా
ముద్ద పిండమాయే రామ.
దిన దిన ప్రవర్ధమానమా కమలదేవికైన గారి ఏడు దాసుల సేవ వందంగా 5 గడియల్లా ఎక్కువ 5 1 6 6 1 7 గడియలేవి 9 గడియాలు దగ్గరచ్చినాయా.
తొమ్మిది గడియాలు దగ్గర వచ్చినాయా?
చక్కని బిడ్డ ఉట్టవట్టడా రామో రామా రామ.
ఆ రామ.
చక్కని బిడ్డ పుట్టబడ్డరా రామ రామ రామ.
ఆగో చక్కని బిడ్డ పుట్టగానే కమలబా ఏమంటుంది, బిడ్డ నా బిడ్డ అని బిడ్డని కళ్ళ చూసి ఆ బిడ్డనెత్తుకోని కమలబాయి
ఆ. ఈ.
దాసి దాసిలాల నాకు ముద్దుల బిడ్డ పుట్టిందే బాల దాసిలాల నాకు ముద్దుల.
బిడ్డ పుట్టిందే
కోమలంగి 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 నాకు ముద్దుల బిడ్డ పుట్టిందే బాల కోమలంగి నాకు ముద్దుల.
నాకు ముద్ర నాకు ముద్ర కోలంగి నాకు ముద్ర బిడ్డ పుట్టిందే దాసి కోలంగి నాకు మీరలంతా మీరలంతా
ఆహా ఏంద్రా మగువలారా మగువలారా మగవలారా మీరలంతా
మాటలు తండే బాల మగలాల మీరలంతా
మగవలారా మీరలంతా
మగలారా మీరలంతా మాడకంటారే మగలారా మీరలంతా మీరలంతా మీరలంతా
చెలియలారా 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 మీరలంతా
చేతుల తండే బాల తెలియలాల మీరలంతా.
చెల్లెలారా మీరలంతా చేతులొత్తండే బాల చెల్లెలారా మీరలంతా మీరలంతా మీరలంతా
కాంతలారా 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 మీరలంతా కాలు వత్తండే బాల కాంతలారా మీరలంతా.
కాంతలారా మీరలంతా కాలువత్తండ్రే బాల కాంతలారా మీరలంతా.
ఓ పానేశ
ఆహా, ఏ బాల లబడి
ఏయ్ ఏయ్ కమలబాయి, ఏందే ఏమైంది నీకు?
ఓ నాకేమైందిరా? బిడ్డ పుట్టిందిరా.
ఆరనా
అరణ పుట్టిందిరా, నీ బిడ్డ పుట్టే
ఏంది? ఛీ, నీ బిడ్డ నా బిడ్డ కాదు పో.
నా బిడ్డ కాకుంటే కాక ఏమన్నా నీకు వచ్చిందా?
లేదు, నాకెందుకు పుడుతుందా? నీకు పుట్టింది.
అందుకేమన్నా నీకు వచ్చిందా?
అగో నాకెట్లా పుడతారా? నీ ముఖం పోర్రవాడా, నీకు రేవులేదు తావులేదు.
నేను బాలమామిడి పండు తింటా పుట్టింది.
నీకు బాలమామిడి పండు తింటే పుట్టింది. ఎవరు పుట్టిర్రు?
బిడ్డ.
బిడ్డనా? నీ బిడ్డలు బిడ్డల్ల పెట్ట. ఛీ,
బిడ్డను అంటాయ్
బిడ్డను కంటే ఆడ బిత్తిరిదానా?
నేనేం చేసింది?
చేసి పెట్టుకున్నారా మరి?
నేనేం పెద్ద మనిషి ఎల్లన్నా ఎల్లన్నా నేను ఏమైనా వేసుకున్నా?
బిడ్డను కనద్దు.
నువ్వేం చేసుకోలే,
నేను తప్పున్నా?
నువ్వేం చేసుకోవాలి, ఆయనే చేసి పెట్టిండు.
నేను చేసి పెట్టింది.
అది
ఈయన తెల్లన్న ఏమైతే ఇంత సంసారం ఎంత? నేను నమ్ముకొని ఏం లాభం లేదు. ఆయన అప్పుడో ఇప్పుడు ఆసరా అవుతాను.
అయితాడు అయితాడు ఆయన ఎంగు పిల్ల టైగర్ ఆడా నీకు ఆసరా.
అట్లా కాదురా, నువ్వు లేనప్పుడు దుకాణంలో ఉమ్మడి దుకాణంలో పోయి చిక్కుని ఉరుకుతాను.
ఓ ఆయన ఉరుకుతాడు
బండి బండి వేసి బుల్లెట్ బండి వేసుకొని పోయి తెస్తాను దుకాణంలో పోయి.
ఉరుకుతాడు.
ఏమేం చెప్తానే మరి నీకు?
ఆయన ఏమైనా మంది కోసమే దుకాణంలోకి పోతాడు కానీ ఇంట్లోకి ఏమన్నా ఏమంటే అసలుకే
ఇంట్లో ఎత్తే
మంది
ఏందన్నారు ఎంత ముసలోడైనా ఇప్పుడు చిటికెత్తి అటుకెత్తాడు.
ఇప్పుడు ఏమో ఒకసారిగా గోడ మీద దునుకోవాలి.
అయ్యో దురికినప్పుడు దునకలే అది అయిపోయా.
బిడ్డని అంత దొంగ బుద్ధి.
అయితే బిడ్డ పేరు బ్రాహ్మణుల బట్ట వాళ్ళ పిలిచి పేరు పెట్టిద్దామంటవా?
మరి ఎట్లా ఇక పుట్టనైతే పుట్టింది. ఊళ్ళే ఉన్నోళ్ళందరినీ పిలిచి మనిషికో ఇంత అన్నం పెట్టి బిడ్డకు పురుడు చేద్దాని.
అవో ఈ ఉప్పరపల్లి అత్తరు కానీ ఒక్కరికి ఇస్తే ఇద్దరు వచ్చి తినిపోతారు. ఇంతమందికి ఎన్ని మేకలు కావాలి? ఇంతమందికి ఎన్ని ఎన్ని ప్లేట్లు కావాలి?
మేకలేందే మేకలు బొచ్చడు పోద్దాం.
ముచ్చడి కోద్దాం, ఓ 20-30 మేకలు తెచ్చుకుందాం.
ఇంటి కొల్ల పిలిచేది లేదు, ఇంటి పక్క పిలిచేది లేదు, పక్క పొంటి పిలిచేది లేదు, ఒక్క ఇల్లు నన్ను పిలుచుకుందాం.
అయ్యో
మనకు పెళ్లి చేసింది అయినే కదా.
ఇది ఎందుకంటే ఆయనకి ఎట్లా ఎట్లా కొంచెం గట్టి గట్టి ముక్కలు అయితే దంగయ్యి, మెత్తడి మెత్తడి రెండు అయితే మిగిలింది మొత్తం మీద తినాలని చూస్తాను.
అంతేనా? ఏ బ్రాహ్మణులు వస్తే పైసలు కావాలి, పక్కింటోళ్ళు పెడుతున్నామో వాళ్ళ బియ్యం కావాలి, ఎంత పప్పు కావాలి, ఎంత ఉప్పు కావాలి, ఎంత కారం కావాలి, ఎంత మటన్ కావాలి.
అరే అరే అరే.
ఎవరు పిలిచేది లేదు. నా బిడ్డ పేరు, నా బిడ్డ పేరు కూడా, నా బిడ్డ పేరు కూడా నేను అన్న పెట్టదాను. నా బిడ్డ పేరు కూడా
నా బిడ్డ పేరు కూడా
నా బిడ్డ పేరు కూడా, నా బిడ్డ పేరు కూడా నేను
నేనే పెడతా.
పెట్టు.
పెట్టుకుంటా. నా బిడ్డ పేరు కూడా,
నా బిడ్డ పేరు కూడా, నా బిడ్డ పేరు కూడా నేను అన్న పెట్టుకుంటా. నా బిడ్డ పేరు కూడా.
నా బిడ్డ పేరు కూడా, నా బిడ్డ పేరు కూడా నేను పెట్టుకుంటా.
ఆహా, ఏంద్రా?
నా బిడ్డ పేరు కూడా
ప్రేమాకు పిలుచుకుంటా, ప్రేమ.
ప్రేమాకు విలుసుకుంటా ప్రమీల రాని అని ప్రేమాకు విలుసుకుంటా.
ప్రేమాకు పిలుచుకుంటా, ప్రేమాకు పిలుచుకుంటా, ప్రమీల రాని అని ప్రేమాకు పిలుచుకుంటా.
ఓ దాసులారా, నా బిడ్డ పేరు ప్రమీల రాణి.
ఆయమ్మ అబ్బా చూపురుందమ్మా.
అబ్బా నీ బిడ్డ మంచిగా ఉన్నది, నీ బిడ్డ పేరు కూడా మంచిగా ఉన్నది.
ఇప్పుడు నా బిడ్డ అంటే బిడ్డ కాదు, బిడ్డ అంటే బిడ్డ కాదు,
బిడ్డ అంటే బిడ్డ కాదు, గజ్జల కోడే.
మరి ఏంటిది?
మధ్యలో కోడే.
కోడే కాదురా, దూడే అది.
నీదమ్మా అన్నవయ్యా, ఆడన్నట్టే అన్న వల్ల మళ్ళా కోడే కాదురా దూడ అంటాడు.
కోడే కాదు లవిడి, దూడే.
నీ దూడ అయితే అది
దూడే మరి. దూడ కాకపోతే ఏమవుతుంది? కోడి అవుతుందా?
ఇప్పుడు కోడే కాదారా?
కోడే కాదు అంతే.
అంతేనా అని ఇక్కడ పిల్ల పేరు ప్రమీల రాణి పేరు పెట్టిండు.
హా
అడవి లోపల కోయగొండ రాజ్యము లోపల శంకరుడు సాదుకునే పిలగాని పేరేమో కుమారస్వామి. బాలవతి బ్రతుకుండి తింటేనేమో ఈ పిల్ల పిలగానికి చెల్లై పుట్టు. ఆగో ప్రమీల రాణి అటువంటి కవలబాయి తిన్నందుకు ఆగో మేన మరదలై పుట్టింది ఆ బాల ప్రమీల. కవలదేవి కన్నటువంటి కన్న బిడ్డ ప్రమీల రాణి అడవిల పిలగాడు వెరగంగా ఇంత ఇంత బిడ్డరా బిడ్డ వెరగావట్టనా.
ఇంత ఇంత బిడ్డరా బిడ్డ కావటనా,
నడు తండ్రి ఏలు పట్టుకున్నది ఎంబడి తిరగావట్టనా.
ఏలు పట్టుకున్నది ఎంబడి తిరిగావటనా,
ఇక ఏలు పట్టుకున్నది ఎంబడి తిరగావట్టనా.
దునుకుతాంది
ఏలు పట్టుకుంటది ఎంబడి తిరిగావటనా.
ఇక అయ్యయ్యో రే బిడ్డరా దాయగల్లా తాతరా
బిడ్డరా.
అయ్యావే బిడ్డరా దాయగల్లా బిడ్డరా,
తాత.
నీ తాత సల్లగుండా ఎత్తుకుంటున్నాను, నువ్వు విసిరేస్తే లేవట్టి ఎత్తేసింది నీ బిడ్డ.
అయ్యయ్యో రే బిడ్డరా దాయగల్లా బిడ్డరా,
అయ్యయ్యోనే బిడ్డరా, దయగల్లా బిడ్డరా,
ఇక దాయగల్లా బిడ్డరా సేవగల్లా బిడ్డరా,
దాయగల్లా బిడ్డరా సేవగల్లా బిడ్డరా,
ఇక ఒక్క ఏడు బిడ్డరా, ఇక బిడ్డ వెరగావట్టరా,
ఒక్క ఏడు బిడ్డరా
బిడ్డ వెరగావంటరా, రెండు ఏళ్ళ బిడ్డరా.
ఇక రెండు ఎల్లా బిడ్డరా, ఇక బిడ్డ వెరగావట్టరా.
బిడ్డ కావటనా.
రోజులు దినములు వారములు పక్షములు గడవంగా ప్రమీల రాణి ఇట్ల దినదిన ప్రవర్ధమానము 5 ఏళ్ల బిడ్డ పెరుగుతున్నది ఆ బాల ప్రమీల.
బిడ్డ బిడ్డ ప్రమీల, ఎటో తయారవుతున్నావు ఎట్రా?
మమ్మీ. ఏంది మమ్మీ? నేను పోవాలి మమ్మీ. అందరూ నా తోటి పిల్లలందరూ బడికి పోతాండ్రు. నేను కూడా వాళ్ళతోని పాఠశాలకు పోయి నేను కూడా పంతులు చెప్పిన పాఠాలు వింటానమ్మా.
చదువుకుంటాను.
చదువుకుంటా.
నీ చదువు పాడు, చదువుకున్న వాళ్ళకి ఎవరికైనా ఉద్యోగం వస్తుందా?
బొచ్చడు మందికి వస్తుంది.
ఎంత చదువుకున్నా ఆడపిల్లగాళ్ళు గదే పోయుదు తప్పదు బిడ్డ.
ఎందుకు? పెద్ద నౌకరు వచ్చిన తర్వాత అదెందుకు పోయి వస్తుంది? ఇంట్లో పని మనుషులు పెట్టుకుంటుంది.
ఏంటిది? ఎంత పని మనిషిని పెట్టుకున్నా కానీ ఆకిలు తప్ప అలుకు తప్పదు బిడ్డ.
ఇప్పుడు ఏం చేయమంటావు?
బిడ్డ నువ్వు చదువుకుండద్దు కానీ నాకు వచ్చిన చదువు నీకు నేర్పుతా.
ఎందుకు? ఏమత్తదే? నీకేం చదువు వస్తుంది? సంతకం పెట్టమంటేనేమో ఎక్కడున్నది వచ్చేది అంటావు.
అట్లా కాదే, నాకు ఆ చదువు రాలే, నా చదువు వేరే.
మరి ఏ చదువు వచ్చింది? ఏం చదవాలి?
నాకు వచ్చిన మంత్రాలు మొత్తం నీకు ధర వస్తా.
ఓ నీ మంత్రాలు మంట పోను, నాకెందుకు నీ మంత్రాలు గాలిపోను, నీ మంత్రాలు కూలిపోను.
ఇగో మీ నాయన ఎట్లా చెప్పినట్టు అట్టింటాడా మీ నాయన?
ఎవరు?
మీ నాయన
ఆ
అక్కడనే ముందర కూర్చుని పెట్టుకున్నది.
వింటారా వాళ్ళే
ఊపు అంటే ఊపు.
సగం సగమే వస్తుంది, బుర్రగా తెలుస్తలేదు ఇది.
ఇట్టిట్లాను ఆగ ఊపుతాడు. అయితే నాకు వచ్చిన మంత్రాలు నాకు వచ్చిన యంత్రాలు మొత్తం నీకు దార వస్తా.
నాకు అద్దు మమ్మీ.
ఒరే చెంపపంటి జరితే కంపలు తోసుకోవాలి.
లేదు, నేను ఇంట్లోనే పోసుకుంటా.
బాత్రూమ్ లేదా?
ఏం పోరి.
బాత్రూమ్ లేటర్ లేదా మీకు?
అయితే నాకు వచ్చిన మంత్రాలు నాకు వచ్చిన యంత్రాలు నీకు దార పోతే రేపు నువ్వు వేసుకునే మొగడు నువ్వు ఎట్లా చెప్తే మీ నాయన తిరిగి అట్టింటాడు.
పోతే అబ్బ నాకు అద్దు మమ్మీ.
ఓరియో ఓరియో బతుకుతావే రాములా, బతుకుతావే.
ఏ మొగన్ని చూస్తే పెళ్ళం భయపడాలి కానీ
మరి ఇప్పుడు ఈ పొల్ల నీ బిడ్డేనారమ్మా?
పెళ్ళాన్ని చూస్తే మొగడు భయపడాలి.
అదే ఎందుకురా బాడుకావు?
అమ్మ నువ్వో తిరున్నావు, నీ బిడ్డో తిరున్నావు అని.
అట్లా కాదురా, అది షీడు.
ఏ సీడు?
అది ఇది షీడు.
గంగకాయ.
ఏం షీడు అంటావా? 30 రూపాయల షీడు.
ఉప్పల్ సీడు ఉంటా?
ఇది కొత్త సీడు, కొత్త డిజైన్, కొత్త డిజైన్ ఇది బిడ్డ, కొత్త డిజైన్స్ బిడ్డ.
ఏం మమ్మీ? మమ్మీ మమ్మీ నాకు వద్దు మమ్మీ.
నీకు మంత్రాలు నేర్పుతా బిడ్డ. బిడ్డ ఆ ఇక్కడ దగ్గరనే ఉన్నది, దగ్గరికి పోయినాక కుడియల్లి వాగు, అక్కడ తీసుకుపోయి వాగులన్నీ ఇస్తుంది పెట్టి నాకు వచ్చిన మంత్రాలు నీకు మొత్తం నేర్పుతా బిడ్డ.
ఏంటి? ఇప్పుడు వెళ్ళి బాబు తీసుకుపోతా. లంజ పోయి ఈ చలికాలం తీసుకుపోయి, ఈ చలికాలంలో నన్ను తీసుకుపోయి వాగులు నిలబెట్టి ఇక్కడ ఈ మంత్రాలు మంచిగా పోను పో.
చదువుకుంటే బాగుపడతారు కానీ మంత్రాలు నేర్పుతారా? అట్లా కాదు బిడ్డ, మంత్రాలు నేర్పితే నువ్వు పెద్ద బాగా చదివో జాబ్ వస్తుంది నీకు.
ఆ,
నెలకి 20,000 30,000 వస్తాయి.
మంత్రం మంత్రం.
ఆ,
నెలకు ఒక 3 కేసులు లాగినా కేసుకి 50,000 వస్తాయి.
1,50,000.
ఇప్పుడు
మరి ఇప్పుడు నువ్వు ఎన్ని లక్షలు సంపాదిస్తాను ఈ మంత్రాలు చేసి?
బట్టలన్నీ ఇడుచులేదా?
ఈ బంగ్లా
బట్టలు ఇడుచురా?
బట్టన్ మంత్రాలు వస్తాయా?
ఆగో ఈ చలికాలం దులుపుకొని కావాలా?
నువ్వు నేను ఇద్దరే బిడ్డ.
ఈ బట్టలు చాట.
నూలు పోగు వస్త్రము లేకుండా నీళ్ళకి ఆదివారం అమాస నీళ్ళకు దిగి, నీళ్ళకు దిగి అక్కడ నువ్వు మంత్రాలు నేర్పుతా బిడ్డ నీకు.
ఆ, దిగి.